Hello friends, welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అదేవిధంగా రానున్న ఒక వారం పాటు ముఖ్యంగా చూసుకుంటే ఈరోజు 11వ తేదీ అంటే ముఖ్యంగా మనం 17వ తేదీ వరకు వాతావరణం ఏ విధంగా ఉండబోతుంది అంటే వచ్చే ఒక వారం రోజుల పాటు కూడా వర్షాలు ఏ విధంగా తెలుగు రాష్ట్రాల్లో ఉండబోతున్నాయని వివరంగా మాట్లాడుకుందాం. గత వారంలో చూసుకుంటే మనకి అడపాదడప వర్షాలు అంటే అక్కడక్కడ మాత్రమే వర్షాలు కురుస్తున్నాయి. అదేవిధంగా మనకి తక్కువ సమయం పాటు కూడా వర్షాలు అనేవి పలు ప్రాంతాలకు పరిమితమై ఉన్నాయి. కానీ ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు అనేవి మనకు కురవడం లేదు. సో వర్షాలు అనేవి రానున్న రోజుల్లో రాయలసీమతో పాటుగా దక్షిణ కోస్తాంధ్రలో ఇంకా పోతే మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా వర్షాలను పుంజుకునే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా మనకి రానున్న వారం రోజుల్లో ముఖ్యంగా మనకి శ్రీలంక, తమిళనాడు పరిసర ప్రాంతాల్లో ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. దాని గురించి కూడా వివరంగా మాట్లాడుకుందాం. రానున్న 24 గంటల్లో వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో అనేది కూడా వివరంగా చర్చించుకుంటాం. కాబట్టి వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఎప్పటికప్పుడు నా వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయండి. సో వీడియోని స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుత ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే బంగాళాఖాతంలో కావచ్చు, అదేవిధంగా అరేబియా సముద్రంలో మనకి క్లియర్గా ఉంది. అంటే ఎటువంటి ఉపరితల ఆవర్తనాలు కానీ అల్పపీడనాలు కానీ వాయుగుండాలు కానీ ప్రస్తుతం మనకి కేంద్రీకృతమైన పరిస్థితి కనిపించడం లేదండి. ఈ ప్రాంతాలు చాలా క్లియర్గా ఉన్నాయి. అదేవిధంగా మనకి తమిళనాడు ప్రాంతంతో పాటుగా మనకి ఉత్తర తెలంగాణలో ప్రాంతంలో మనకి అక్కడక్కడ మేఘావృతమైన ఆకాశం అయితే ప్రస్తుతం కనిపిస్తోంది. కోస్తాంధ్ర వ్యాప్తంగా కూడా మనకి అనేక ప్రాంతాల్లో నిర్మలమైన ఆకాశంతో పాటుగా మనకి సూర్యుడు అనేది మనకి ప్రస్తుతం ప్రకాశిస్తున్నాడు. సో ఇదండి ప్రస్తుతం మనకి ఉపగ్రహ చిత్రం ద్వారా రానున్న 24 గంటల్లో మనకి వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి. గత 24 గంటల్లో మనకి ప్రకాశం జిల్లాతో పాటుగా నెల్లూరులో పలు ప్రాంతాలు, అదేవిధంగా మనకి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంలోని ఉత్తర భాగాల్లో మనకి అక్కడక్కడ వర్షాలు కురవడం జరిగింది. సాయంకాల సమయం, రాత్రికాల సమయంలో మనకి విజయవాడ పరిసర ప్రాంతాలు, కృష్ణా పరిసర ప్రాంతాలతో పాటుగా సత్యసాయి జిల్లాలో అక్కడక్కడ మనకి కర్నూలు జిల్లాలో అక్కడక్కడ వర్షాలు అయితే కురవడం జరిగింది. అధిక ప్రాంతాల్లో అయితే వర్షాలు మనము గత 24 గంటల్లో అయితే మనం చూడలేదని చెప్పాలండి. సో రానున్న 24 గంటల వాతావరణ పరిస్థితుల్లో మనకి వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఒకసారి చూసుకుందాం. రానున్న 24 గంటల వాతావరణ పరిస్థితుల్లో మనకు వర్షాలు ఒకసారి చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనం తెలంగాణతో మొదలు పెట్టుకుందాం. తెలంగాణ చూసుకుంటే మనకి ఆదిలాబాద్, ఆసిఫాబాద్తో పాటుగా మనకి పెద్దపల్లి, రామగుండం, అదేవిధంగా మంచిర్యాల, వరంగల్, హనుమకొండ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాతో పాటుగా భూపాలపల్లి జిల్లాలో అక్కడక్కడ మనకి చెదురుమదురుగా మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే రానున్న 24 గంటల పరిస్థితిలో మనకు కనిపిస్తుందండి. దక్షిణ తెలంగాణతో పాటుగా హైదరాబాద్, మధ్య తెలంగాణ జిల్లాల్లో కూడా మనకి అక్కడక్కడ మనకి చెదురుమదురుగానే వర్షాలు ఉండే అవకాశం ఉంది. విస్తారంగా తెలంగాణ రాష్ట్రంలో మనకి రానున్న 24 గంటల్లో వర్షాలు తీవ్రత అనేది మనకి ఎంత మాత్రం కనిపించడం లేదండి. ఇదండి మనకి తెలంగాణ విషయం. అదేవిధంగా మనకి కోస్తాంధ్ర విషయానికి వస్తే ముఖ్యంగా మనకి శ్రీకాకుళంతో పాటుగా విజయనగరం జిల్లాలో అక్కడక్కడ మనకి చెదురుమదురుగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. సాయంకాలం వెళ్ళేసరికి విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ మనకి చిరుజల్లు, ఒకటి లేదా రెండు చోట్ల మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో కనిపిస్తుంది. ఉత్తరాంధ్ర జిల్లాలో ఎక్కడ కూడా మనకి విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం అయితే రానున్న 24 గంటల్లో మనకి కనిపించడం లేదండి. ఇంకా మధ్య కోస్తాంధ్ర విషయానికి వద్దాం. మధ్య కోస్తాంధ్ర విషయాన్ని చూసుకుంటే మనకి విజయవాడతో పాటుగా గుంటూరు, పల్నాడు, అదేవిధంగా కృష్ణా, బాపట్ల జిల్లాలో అక్కడక్కడ మనకి చెదురుమదురుగా అక్కడక్కడ వర్షాలు కాస్తంత మనకి రాత్రికాల సమయంలో కురిసే అవకాశం కనిపిస్తోంది.
ఈ వర్షాలు కూడా మనకి తక్కువ సమయం పాటు ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఎక్కువ సమయం పాటు వర్షాలు కూడా మధ్య కోస్తాంధ్ర జిల్లాలో ఉండే అవకాశం అయితే మనకి విస్తారంగా కూడా ఎక్కడ ఎంత మాత్రము లేవు. గోదావరి జిల్లాలో కూడా మనకి చాలా ప్రాంతాల్లో పొడి వాతావరణం ఉంటూ సాయంకాల సమయం, రాత్రికాల సమయంలో మనకి అక్కడక్కడ చెదురు మదురుగానే వర్షాలు ఉండే అవకాశం ఉంది. అధిక ప్రాంతాల్లో వర్షాలు చూసే అవకాశం మన గోదావరి జిల్లాలో కూడా నేడు కనిపించడం లేదండి. ఇంకా ప్రకాశం జిల్లాతో పాటుగా నెల్లూరు, చిత్తూరు, అదేవిధంగా తిరుపతి జిల్లాలో కూడా మనకి చెదురు మదురుగానే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో మనకి చెదురు మదురుగానే వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఎక్కువ చోట్ల వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి దక్షిణ కోస్తాంధ్రలో కూడా లేదు, విస్తారంగా కూడా అవకాశం అయితే మనకు లేదు. కాస్త తిరుపతి, చిత్తూరులో మనకి కొంచెం అధిక వర్షాలు ఉండే అవకాశం ఉంది. అన్నమయ్య జిల్లాతో పాటుగా మనకి సత్యసాయి జిల్లాలో, కడప జిల్లా దక్షిణ భాగాల్లో మనకి అధికంగా వర్షాలు, అంటే అన్నమయ్య, సత్యసాయి, కడప జిల్లా దక్షిణ భాగాల్లో కాస్తంత వర్షాలు మనకి సాయంకాల సమయం, రాత్రికాల సమయంలో అధికంగా ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా అనంతపురం, కర్నూలు, నంద్యాల జిల్లాలో మనకి చెదురుమదురుగానే తేలికపాటి తుంపర్లు అక్కడక్కడ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇదండి ఓవరాల్గా అప్డేట్ చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో రానున్న 24 గంటల్లో చెదురుమదురుగానే వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాలకే మనకి వచ్చే 24 గంటలు వర్షాలు అనేవి పరిమితం అవుతున్నాయి. ఇప్పుడు ఇదండి మనకి రానున్న 24 గంటల వాతావరణ పరిస్థితి. ఒకసారి మనము రానున్న ఒక వారం పాటు వర్షాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ముఖ్యంగా మనం చూసుకుంటే గత వారం చూసుకుంటే మనకి వర్షాలు చాలా తక్కువగా నమోదయ్యాయి. అన్ని ప్రాంతాల్లో మనకి వర్షాలు నమోదు అవ్వలేని పరిస్థితి కనిపించింది. తక్కువ ప్రాంతాలకే వర్షాలు అనేవి గత వారంలో మనం చూసాము. కానీ రానున్న వారం ముఖ్యంగా మనం ఈరోజు 11వ తేదీ అంటే 13వ తేదీ నుంచి క్రమేపీ మనకి దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమతో పాటుగా అదేవిధంగా 15వ తేదీ నుండి మనకి తెలంగాణ కోస్తాంధ్రలో కూడా వర్షాలు పుంజుకునే అవకాశం మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే రానున్న ఒక వారం పాటు తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా మనకి 13వ తేదీ నుండి వర్షాల జోరు అనేది మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పెరిగే అవకాశం ఉంది. అది మనకి 17వ తారీఖు లేదా 18వ తారీఖు వరకు మనకి విస్తారంగా పలు ప్రాంతాల్లో కొనసాగే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా మనకి శ్రీలంక, తమిళనాడు పరిసర ప్రాంతాల్లో ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే ఏర్పడబోతుంది. దీని ప్రభావంతో మనకి వర్షాలు వచ్చే వారంలో చాలా ప్రాంతాల్లో పెరిగే అవకాశం అయితే ఉంది. దీన్ని ఈ ఫోర్కాస్ట్ అనేది మనకి 2 రోజుల తర్వాత ఇంకా స్పష్టంగా మనకి ఏ జిల్లాలో అధికంగా వర్షాలు ఉంటాయనేది అప్డేట్ చేస్తాను. ప్రస్తుతం అయితే ఒక మినీ మ్యాప్ అంటే మనకు ఒక ఇండికేషన్ మ్యాప్ అనేది నేను చూపిస్తాను. ఇక్కడ కింద మనం చూసుకుంటే ఈ గ్రీన్ కలర్లో ఉన్న ప్రాంతం, బాగా డార్క్ గ్రీన్ కలర్లో ఉన్న ప్రాంతం అంతా మనకి అంతర్గత తమిళనాడు అంటే ఇంటీరియర్ తమిళనాడు ప్రాంతంలో మనకి భారీ నుండి అతి భారీ వర్షాలు, అదేవిధంగా మనకి కోస్తాంధ్ర, రాయలసీమలో మనకి మోస్తరు నుండి భారీ వర్షాలతో పాటుగా దక్షిణ తెలంగాణ జిల్లాలో మన కోస్తాంధ్ర జిల్లాల్లో సాధారణ నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే రానున్న ఒక వారం పాటు కనిపిస్తుంది. ముఖ్యంగా 13వ తేదీ నుండి 17వ తేదీ వరకు మనకి అత్యధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే, ముఖ్యంగా దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో కాస్త అధికంగా వర్షాలు ఉండే అవకాశం అయితే రానున్న వారం రోజుల్లో మనకు కనిపిస్తుందండి. ఇదండి ఓవరాల్ అప్డేట్. నేను డైలీ వెదర్ వీడియోస్లో అప్డేట్ చేస్తూ ఉంటాను. రానున్న వారంలో మనకి వర్షాలు జోరు పెరిగే అవకాశం ఉంది. దాని గురించి 2 రోజుల తర్వాత నేను మరింత క్లారిటీతో మీ ముందుకు వస్తాను. డైలీ వెదర్ అప్డేట్స్ అయితే మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన నోటిఫికేషన్ బెల్ కూడా ఆన్లో పెట్టుకోండి. వచ్చే 24 గంటల పాటు మాత్రం మనకి చెదురుమదురుగానే వర్షాలు ఉండే అవకాశం ఉంది. భారీ వర్షాలు తెలుగు రాష్ట్రాల్లో నమోదే అవకాశం అయితే మనకి ఎంత మాత్రం కనిపించలేదు. ఇదండి ప్రస్తుతం వాతావరణ అప్డేట్. మరిన్ని వాతావరణ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన నోటిఫికేషన్ బెల్ కూడా ఆన్లో పెట్టుకోండి. Thank you for watching అండి. సైనింగ్ ఆఫ్. మరొక వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. East Coast weather man.